అయోధ్య రామాలయంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ జిల్లా గోపాలకృష్ణ మఠంలో భక్తులతో కలిసి ఎల్ఈడి స్క్రీన్లో వీక్షించారు. ఆదిలాబాద్ పట్టణంలోని గోపాలకృష్ణ మఠంలో అయోధ్య రామాలయంలో బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్, జిల్లా ఎస్పీ గౌస్ ఆలం, కృష్ణానంద గురూజీ భక్తులతో కలిసి ఎల్ఈడి స్క్రీన్లో వీక్షించారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రపంచంలోని ప్రతి హిందువు కల ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా నెరవేరిందని తెలిపారు. ఎవరు ఎన్ని కుతంత్రాలు చేసినా, ఏ పార్టీ ఎన్ని కుట్రలు చేసినా జరగాల్సిన మహాకార్యం జరగాల్సిన వారి చేతుల మీదుగా జరిగిపోయిందని అన్నారు. ఈ మహోత్సవాన్ని కల్లారా చూసిన మనందరం ఎంతో అదృష్టవంతులమన్నారు. రామజన్మభూమి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఊరూరా ఆనందోత్సాహాల మధ్య నిర్వహిస్తూ ప్రత్యేక అభిషేకాలు, కళ్యాణ మహోత్సవాలు జరుపుకుంటున్నారని చెప్పారు.
ఐదు వందల సంవత్సరాల నుండి ఎప్పుడెప్పుడో అని ఎదురు చూస్తున్నటువంటి ఆ యొక్క గొప్ప ఘట్టాన్ని ఈరోజు మనందరికీ కళ్ళారా చూసే భాగ్యం కలిగినందుకు ఈ జీవితంలో ఇంతకన్నా గొప్ప క్షణాలని మనం చూడలేము. వంద దీపావళి పండగలు ఒకే రోజు చేసుకుంటే ఏ రకమైనటువంటి సంతోషం వెలుబుచ్చుకుంటారో, గ్రామ గ్రామాన ఏ ఆలయంలో చూసినా ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూస్తే స్వతంత్ర భారతదేశంలో డెబ్బై ఐదు సంవత్సరాల ఈ స్వతంత్ర భారతంలో ఇంత గొప్ప ఆధ్యాత్మిక ఘటన, ఆధ్యాత్మిక చింతన ఏ రోజు కూడా జరిగి ఉండదు అని అనిపిస్తా ఉన్నది. ఈ సందర్భంగా నేను కూడా గతంలో మూడు సార్లు పోటీ చేసినా కూడా ఈ నాలుగవసారి ఇటువంటి ఘట్టం జరిగినటువంటి సందర్భంలో శాసనసభ్యునిగా ఉండడం నాకెంతో సంతోషంగా ఉంది. హిందువుల మనోవేదన అంతా ఇంత కాదు. రకరకాల అవమానాలు, ఎప్పుడు కడతారు అని ఒకడంటే ఎట్లా కడతారు అని ఇంకొకడు, యాడ కడతారు, ఏ తేదీన కడతారు అని రకరకాల మానసిక క్షోభకు గురి చేసినటువంటి రోజులు మనమంతా కూడా చూసినాం. మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మంచి చేసేటటువంటి వాళ్ళకు మంచి మనస్తో మనస్ఫూర్తిగా మీరందరూ కూడా దీవించాలని, సాయంత్రం వరకు మనమంతా కూడా రామనామ జపంతో భక్తి శ్రద్ధలతో ఈ దినమంతా కూడా గడుపుదామని తెలియజేసుకుంటూ పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు.